భక్తి యోగి ఎలా ఉంటాడో వర్ణిస్తున్నాడు. నిజానికి భక్తి మార్గం ఎంత గొప్పదో దీన్ని బట్టి తెలుసుకోవాలి. అలాంటి భక్తి యోగులతో ప్రపంచం నిండిపోయింది అనుకోండి, ఆ సమాజం చాలా గొప్పగా ఉంటుంది. అయితే అందరూ నిండిపోయారా లేదా పక్కన పెట్టి ముందు తాము అలా అవగలమా లేదా ప్రతివాడు ఆలోచించుకోవాలి. అందుకే భక్తి పండిపోతే అతడి స్థితి ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు ఇక్కడ. అతడికి అహంకార మమకారములుండవు, ద్వేషముండదు, కరుణ ఉంటుంది. లాభాలాభాల్లో అంటే లాభ నష్టాల్లో, సుఖదుఖాల్లో, మాన అవమానాల్లో సమబుద్ధి కలిగి ఉంటాడు. నిజానికి ఇలాంటివి మనం ప్రాక్టీస్ చేయగలిగితే, సాధన చేయగలిగితే అదే పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం. ఇది శాంతికి మార్గం. అంతేగాని లాభం వచ్చిందని పొంగిపోయి నష్టం వచ్చిందని కుంగిపోరాదు. మనస్సును ఆ విధంగా మలచాలి. మొట్టమొదటి సాధ్యం కాదు, కానీ సాధనతో తెచ్చుకోవాలి. ఆ సాధన కావాలంటే ఒక ఆధారం కావాలి. ఆధారం భక్తి. అది తెలుసుకోవలసినది. అందుకే ఆధారం అనేది నిలబడలేరు కొందరు. ముందు ఆధారంతో నిలబడితే తర్వాత మనంతట మనం నిలబడగలమేమో. ఆధారం భక్తి. భగవంతుని యందు మనోబుద్ధులు పెట్టినటువంటి వాడికి ప్రపంచమంతా పరమాత్మమయంగా ఎప్పుడు కనబడుతుందో ఇంకా ద్వంద్వములు ఎదుర్కొండవు, ద్వంద్వాతీత స్థితికి వెళతాడు. అది వివరిస్తున్నారు ఇక్కడ. అందుకే భక్తి పండిపోతే జ్ఞానమై మోక్షమవుతుంది. అటువంటి వాడి స్థితి ఎలా ఉంటుంది? ఇది పరాభక్తి యొక్క స్థితి. లాభాలాభే సుఖే దుఃఖే మానే మానే సమేప్రియ యం వీక్షణ భయం యాతి జనస్తస్మా నచ స్వయం ఉద్వేగభీ కోపం ఉద్భీరహితో యస్సమే ప్రియ. ఇవన్నీ విని వదిలేయడం కాకుండా అవి సాధనలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. యం వీక్షణ భయం యాంతి, ఎవడిని చూసి ప్రపంచానికి భయం ఉండదో, ఎవడికి ప్రపంచం వల్ల భయం ఉండదో వాడు ఉత్తమ భక్తుడు అన్నాడు ఇక్కడ. అంటే మనల్ని చూసి ఎవరూ భయపడకూడదు. అంతేగాని అతడు వస్తున్నాడంటేనే భయపడిపోయి అతడు తిడతాడండి, అతడి వల్ల ప్రమాదం అండి అని లోకం అనుకోకూడదు. మన ఉనికి 10 మందికి ఆనందం కలిగించాలి, భయం కలిగించకూడదు. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. అలాగే ఎవడికి ప్రపంచం వల్ల భయం ఉండదో, ప్రపంచానికి ఎవడి వల్ల భయం ఉండదో వాడు యోగి. ఇది తెలుసుకోవాల్సింది. ఇలాంటి మాటే కృష్ణ పరమాత్మ గీతలో కూడా వివరించారు. ఎక్కడైనా బ్రహ్మ విద్య ఒకటే కదా. అందుకు ఎవడికి భయం ఉండదో తర్వాత మాట ఇది. అందుకే ఉద్వేగభీహి, ఉద్వేగము భయము ఉండకూడదు. భక్తుడైన వాడు భయపడ్డండి. అందుకే ప్రహ్లాదుని గురించి పరిచయం చేస్తూ నారదుల వారు గొప్ప మాట అంటారు, నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు నిర్వైరి. ఇది చాలా ముఖ్యమైన అంశం. భయం అనేది ఉండరాదు. భయం ఎప్పుడు ఏర్పడుతుంది? నాకేదో జరిగిపోతుందేమో అని భయం. భగవానుడి వాళ్ళమైనప్పుడు ఇంక భయపడతామా? భగవానుడు ఎవడు? ఈ ప్రపంచమే భగవానుడు. మనకు భయం కానీ సుఖం కానీ దుఃఖం కానీ ప్రపంచం ద్వారానే కలగాలి. ప్రపంచమే పరమాత్మ అయినప్పుడు, పరమాత్మ యందు ప్రేమ ఉన్నప్పుడు ఇంకా భయం అనే ప్రశ్నే ఎక్కడ? ఏది జరిగినా ప్రసాదమే. భగవంతుడి చేతితో ఏది ఇచ్చినా ప్రసాదమే. తెలుసుకుంటే చాలు.
సృష్టిలో నువ్వు ఏది పొందుతున్నా ఆయనే ఇస్తున్నాడు. అటువంటప్పుడు లభిస్తున్న ప్రతిదీ ఆయన ప్రసాదమే అని తెలిసినప్పుడు ఇది సుఖమని, ఇది దుఃఖమని, ఇది లాభమని, ఇది నష్టమని, ఇది మానమని, ఇది అవమానమనే ద్వంద్వ ప్రవృత్తి ఇంకుండదు. ద్వంద్వాతీత స్థితి వస్తుంది. అటువంటి వాడు నిర్భయంగా ఉంటాడు. అది జ్ఞానంత నిర్భయుడు మరొకడు ఉండడు. ఉద్వేగభీహి, ఉద్వేగ స్థితి కూడా ఉండకూడదు. ఉద్వేగం అంటే కలవరపాటు, నిరంతరం కలవరపాటు, కలత ఉండదు భక్తుడికి, భయం ఉండదు, కోపం ఉండదు, ఎప్పుడు సంతృప్తితో ఉంటాడు, నిరాడంబరంగా ఉంటాడు. నిరాడంబరత గొప్ప యోగం, ఇది తెలుసుకోవాల్సింది. అంతేకాదు, రిపోమిత్రేత గర్హాయాం స్తుతౌ శోకే సమస్సముత్, శత్రుమిత్రుల్లో నిందాస్తుతుల్లో సుఖదుఖాల్లో కూడా సమముగా ఉంటాడు అతడు. అంతేకాదు, మౌనీ నిశ్చలధీహి, ఎప్పుడు మౌనముగా ఉంటాడు, నిశ్చలమైన బుద్ధి కలిగి ఉంటాడు, స్థిరచిత్తుడై ఉంటాడు, సంగరహితుడై ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటి వాడు సచమే ప్రియ, అతడు నాకు ప్రీతిపాత్రుడు. అంటే భగవంతుని చేత ప్రీతిపాత్రుడు అనిపించే భక్తుడిగా మనం మారాలి అనే ప్రయత్నం మన నుంచి మొదలవాలి. అంతేకాదు, ఎవడైతే నా ఉపదేశాన్ని సద్బుద్ధితో విచారణ చేస్తాడో వాడు సకలలోక వంద్యుడవుతాడు, వాడు నాకు ప్రియుడు. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు ఉపదేశాన్ని స్వీకరించాలి. అంతేగాని కొందరు గురుభక్తులు చాలామంది ఉంటూ ఉంటారు, గురువు యొక్క పాదాలు పడుతూ ఉంటారు, గురువు ఇచ్చిన తీర్థాలు పుచ్చుకుంటూ ఉంటారు, గురువుని పొగుడుతూ స్తోత్రాలు రాస్తూ ఉంటారు. వాటికి పొంగిపోతే వాడు గురువే కాడు. గురువు చెప్పింది పాటించేవాడే నిజమైన శిష్యుడు, వాడు తరించుతాడు. ఇక్కడ గురువెవరు? సాక్షాత్ భగవానుడే. భగవానుడు చెప్పిందేమిటి? శృతి స్మృతి మమైవాజ్ఞ, వేదములు, వేదాంతము, ధర్మశాస్త్రములు భగవంతుడి వాక్యములు. ఇవి భగవంతుడి వాక్యాలను తెలుసుకుని వాటిని పాటిస్తూ ఉన్నటువంటి వాడు, వాటి గురించి ఆలోచించేవాడు, శాస్త్ర విచారం చేసేవాడు, వాడు నాకు ప్రీతిపాత్రుడు. ఇలాగా భక్తి యోగం గురించి చాలా వివరించారు. ఉపాసన భక్తిగా చేయాలి. అంతేగాని చాలామంది దేవత ఉపాసకులు చేసి కనిపిస్తూ ఉంటారు. ఉపాసన వల్ల ఏవో అతీంద్రియ శక్తులు వస్తాయని, అతీంద్రియ శక్తులతో తాము కూడా దేవుళ్ళ పూజింపబడాలని కుతూహలం చాలామందికి ఉంటూ ఉంటుంది. అలాంటి ఉపాసన అల్ప క్షుద్ర ఉపాసనలు అనిపించుకుంటాయి. ఉపాసన భక్తితో సాగాలి, సర్వం భగవన్మయమనే భావనతో సాగాలి, భగవంతుడు తప్ప అన్యము పట్టని ప్రేమపూర్వక ఉపాసన కావాలి. అలాంటి ఉపాసకుడి ముక్తిని పొందుతాడు. అది తెలుసుకోవాల్సింది.